గురజాల సబ్ డివిజన్ పోలీసులు షార్ట్ పుట్ పోటీల్లో ప్రథమ స్థానం చేసుకున్నట్లు ఎస్ఐ వలి తెలిపారు. Narasaraopet డాక్టర్ కోడెల శివప్రసాదరావు స్టేడియంలో శనివారం ఆటల పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలలో గురజాల సబ్ డివిజన్ పోలీసులు వాలీబాల్లో ద్వితీయ స్థానం సాధించినట్లు చెప్పారు.
ఈరోజు palanadu స్పోర్ట్స్ గేమ్స్ నడుస్తున్నాయి. దాంట్లో మేము palanadu గుజ్జను గురజాల సబ్ డివిజన్ తరఫున మా టీం వచ్చింది. ఇప్పుడు దాకా మాకు టూ గోల్డ్స్ వచ్చేసినాయి. ఇంకా రేపు కూడా ఉన్నాయి. ఇంకా మా- ఇంకా మెడల్స్ తేవడానికి మేము ట్రై చేస్తాము. ఇప్పుడు దాకా shot put men and women అయిపోయింది. రెండిట్లో మాకు గోల్డ్ వచ్చింది. వాలీబాల్ అయిపోయింది ఓన్లీ. అండ్ ఇప్పుడు డిస్కస్, జావ్లిన్ ఉంది. దాంట్లో కూడా మేము మెడల్ కొడతాము. హండ్రెడ్ మీటర్స్లో హీట్స్లో మా వాళ్ళు ఉన్నారు. ఫైనల్స్లో we'll try level best.